అందరికీ హాయ్ అండి. మేము విజయవాడ దగ్గర ఉన్న మునగపాడు butterfly Park వచ్చామండి. ఇక్కడ అందరూ స్కూల్ క్యాంపస్ కూడా వస్తారు. మేము వెళ్ళిన రోజు కూడా చాలామంది పిల్లలు వచ్చారు. స్కూల్ బస్సులు అక్కడే ఉన్నాయి. ఇవి ముందు అడవిలా ఉంటుందన్నమాట. ఈ కొండలు వ్యూస్ చాలా బాగుంటుంది. చెట్లు ఉన్నాయి, చాలా బాగుందండి చూడడానికి. అందుకు దీనిని సీతాకోకచిలుకల వనం అంటారు. ముందు ఎంట్రన్స్ చాలా బాగుంటుంది కదా. ఇక్కడ బటర్ఫ్లైస్ ఉన్నాయి. లోపల వెళ్ళాలంటే చిన్నపిల్లలకి పది రూపాయలు, పెద్దోళ్ళకి థర్టీ రూపీస్ అండి. ఈ ఎంట్రన్స్లోనే అంటే do you know తెలుసా అని బటర్ఫ్లైస్ గురించి ఉంటుందండి. అంటే బటర్ఫ్లైస్ మనల్ని అడుగుతున్నట్టు. ఇంకా ఎంట్రన్స్ తర్వాత ఒక కిలోమీటర్ నడుస్తూ ఉంటే బటర్ఫ్లైస్ గురించి అన్నీ వివరంగా తెలుస్తుంది. ఒక పలక మీద రాసి ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది నడుచుకుని వెళ్తే. కాకపోతే ఇలా మా పిల్లలతో నడలేమని మేము వెళ్ళిపోయాము ముందని. లోపల చిల్డ్రన్స్ పార్క్ ఉంది. అందులో పిల్లలందరూ ఆడుకుంటున్నారు అనమాట. అంటే స్కూల్ క్యాంపస్ అని చెప్పాను కదా, పిల్లలు చాలామంది వచ్చారు, అక్కడ ఆడుకుంటున్నారు. ఇంకా ఇదంతా ఈ పార్కు చూస్తే పిక్నిక్ వచ్చే రావడానికి బాగుంటుందండి. చాలా బాగుంటుంది. ఫోటోలు గట్టా వ్యూస్ అంతా చాలా బాగా కనిపిస్తుంది. చాలా పెద్ద పార్క్ అండి. చూస్తుంటే అలా చూడాలనిపిస్తుంది అనమాట. అంటే చూడడానికి ఏమీ లేదు అనిపిస్తుంది, కానీ చాలా బాగుంటుంది. బ్యాంబోస్ చెట్లు చాలా ఉన్నాయి. ఇంకా మేము ఎందుకు వచ్చామంటే ఇక్కడికి వాటర్ ఫాల్ ఉందని వచ్చామండి. వాటర్ ఫాల్ వెళ్ళటానికి అక్కడ పని జరుగుతుంది, రోడ్డు పని. అక్కడ వెళ్ళడం అవ్వదనేసి ఆపేశారనమాట. వెళ్ళటం అవ్వలేదు మాకు. మా పిల్లలు చాలా పద పడ్డ బాధపడ్డారు. వాటర్ ఫాల్ గురించి వచ్చాం కదా, అందుకోసమని అలాగే వెళ్ళడం అవ్వలేదు. అలాగే చిల్డ్రన్స్ పార్క్ ఉంది కదా, చాలా బాగా ఆడుకున్నారు వీళ్ళందరూ. ఇంకా పిల్లలతో పాటు చాలామంది వచ్చారు కదా, టీచర్స్ ఇంకా ఈ క్యాంపస్లో కూడాను. దానికి timings nine thirty to five thirty వరకు అండి. మేమైతే వచ్చేసరికి టైం పట్టింది. అంటే విజయవాడ నుంచి ఇక్కడికి one hour one and half hour పట్టింది అనమాట. వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. చాలా సాయంత్రం వరకు ఉన్నాము. ఇక్కడ ఇవన్నీ చూస్తూ ఉంటే ఇక్కడ కోతులు కూడా చూసామనండి. చాలా బాగుంది. పైన కొండలు అనమాట అవన్నీ. అప్పుడు సాయంత్రం అయితే కొండ కోతులు అవన్నీ కింద దిగుతాయంట. చూడండి, పైన చుట్టుపక్కల కొండ ఉంటుందండి. మొక్కలు అవన్నీ చూడడానికి పిల్లలకైతే మంచి అంటే జ ఏమంటారు జనరేషన్ పెరగటానికి వీళ్ళకి ఆ టైంలో ఇది బాగా పనికొస్తుందండి. ఈ బటర్ఫ్లై గురించి తెలుసుకోవటానికి.
తినడానికి ఏమి ఉండవు, అన్నీ మనమే తెచ్చుకోవాలి. పిక్నిక్ వచ్చినప్పుడు ఎలా తెచ్చుకుంటామో అలాగే స్నాక్స్ ఇంకా భోజనాన్ని కూడాను అన్నీ తీసుకొని వస్తే బాగుంటుంది. ఈ మధ్యనే క్యాంటీన్ పెట్టినట్టున్నారు. క్యాంటీన్ కూడా బాగా చాలా బాగా కట్టారండి. అక్కడ క్యాంటీన్ ఉంది, మేము తెచ్చుకున్నాం అన్నమాట. కాస్త బ్యాంబో అడవి అని ఉంటుంది అనమాట. కాస్త ముందుకు వెళ్ళాము. ముందుకు వెళ్తే అక్కడ చాలా బాగుంది. అక్కడ మేము భోంచేసామన్నమాట. చాలా టైము మేము జెల్లీ ఫైవ్ అన్నీ మేము తెచ్చుకున్నాం అనమాట ఆడుకోవడానికి కోసం. మా ఫ్యామిలీ ఇంకో ఫ్యామిలీ కలిసి వచ్చి మేము ఆడుకున్నాం అనమాట. పిల్లలు చిల్డ్రన్స్ పార్క్లో పిల్లలతో ఆడుకున్నాక ఆ క్యాంటీన్కి తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ తినిపించామంటే క్యాంటీన్ కూడా పైన కింద ఒక షాపు, పైన ఒక ఓపెన్గా ఉంటుంది. ఆ పైకి వెళ్ళి చూస్తే వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. పైన చుట్టూ కొండలు అన్నీ. పిల్లలే కాదు పెద్దలు కూడా ఆడుకోవచ్చు. అంటే చాలా వరకు కొంతమంది కనిపిస్తుంది కదా ఇంకా ఇవి ఆడుకోవాలని జారాలని, అలా నేను కూడా చేశాను అనమాట. అక్కడ చాలా బాగుంటుంది ఆడుకోవడానికి, పెద్దలు కూడా ఎంజాయ్ చేయొచ్చు బాగా. అదంతా అడవిలా ఉంటుందని అక్కడ చుట్టుపక్కల అటువైపు వెళ్ళి పరింపళ్ళు ఇవన్నీ మా ఆయన కోసుకొచ్చారు. బాగున్నాయి, చాలా బాగున్నాయి చూడడానికి అయితే. బాగా ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ పార్కు రావచ్చు. తక్కువ ఖర్చులో బాగా ఎక్కువగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లల్ని తీసుకొచ్చే ప్రదేశం ఏదంటే, అంటే పిల్లలు ఎక్కువ క్యాంపస్ ఎందుకు తీసుకొస్తారంటే ఈ ప్లేస్ అయితే బాగుంటుంది, ఆడుకునే తప్పితే బయట ఏవి ఇంకేమి ఉండవు. అదొక్కటే పిల్లలకి మంచిది, అందుకోసమని చెప్తున్నా. అందరికీ బాయ్ అండి. నచ్చితే లైక్ కొట్టండి.
Like what?